అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలు. తిథి శుక్ల సప్తమి, రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం మృగశిర నక్షత్రం, ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం శోభ, రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. తదుపరి అతిగండ. కరణం గరజి, పగలు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.